కుండలిని రహస్యం రచించినది ఓం స్వామి గారు. పదిహేడవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. ఏడు చక్రాల స్వాధీనంలో స్వాధిష్ఠాన చక్రం. ఈ పశు ప్రవృత్తి భాగస్వామి అనుభూతులను పట్టించుకోదు. దానికి కేవలం తమ కామం తృప్తిపరుచుకోవడమే లక్ష్యం. పశు ప్రవృత్తి గల పురుషుడు లేదా స్త్రీ ఎవరితోనైనా సంగమించగలరు. వారికి ప్రేమించి ఉండనవసరం లేదు. ఆ ప్రేమానుభూతి వారికి అవసరం లేదు. ఒక కుక్క ఎవరి దగ్గరి నుంచైనా సరే రొట్టె ముక్క సంతోషంగా తీసుకున్నట్లు పశుకాముకులు ఒక మాంసపు ముద్ద కోసం వేచి ఉంటారు. తమ భాగస్వామితో క్రీడించినంత సులువుగా ఏ వేశ్యాగృహంలోనైనా వారు తమ కామతృష్ణ చల్లార్చుకుంటారు. ఈ బాంధవ్యానికి ఆధారం కేవలం కామతృష్ణ తీర్చుకోవడానికే. జంతువులు తమ కామదాహాన్ని తీర్చుకొనడానికి ఒక మార్గం వెతుకుతాయి. అవి ఏ చెరువులో నీరైనా తాగుతాయి. అదే ప్రవృత్తి ఉన్న వ్యక్తి పశువుతో సమానం. ఆమెకు అతని భాగస్వామి ఎవరైనా సరే తాము తారాస్థాయినందుకోవటమే ధ్యేయం. ఆ ధ్యేయ సాధనలో ఎదుటి వ్యక్తిని భౌతికంగా, మానసికంగా హింసించటానికి వారు వెనకాడరు. మనుష్య మార్గం. మనుష్యలో అశ్య అంటే శరణు, మన అంటే మనస్సు. మనుష్య అంటే మనస్సు లేదా హృదయాన్ని శరణుజొచ్చే జీవి అని అర్థం. మనుష్య భావం పశు ప్రవృత్తి కంటే ఒక మెట్టు పైన ఉన్నది. పశువులు కూడా భావోద్వేగాలను ప్రదర్శిస్తాయి. కానీ మనుష్యులుగా మనం మరంత పరిణితి చెందాము, జటిల జీవులమైనాము. మనుష్య మార్గంలో ఎదుటి వ్యక్తి పైన మీకు ప్రేమ కలగాలి. దానికి తోడు ఎదుటి వ్యక్తి మిమ్మల్ని ప్రేమించాలి. ఎదుటి వారితో లైంగిక సంయోగం జరిపే ఆలోచన కలుగక పూర్వం ఈ పరస్పర ప్రేమభావం అవసరం. మీరు ఎంత సంతృప్తి అనుభూతి చెందుతారనేది ప్రేమ, బాంధవ్యం, అనుబంధం, పరస్పరము చెందిన భావం వంటి అనేక అనుభూతులు, చిత్తవృత్తుల మీద ఆధారపడి ఉంటుంది. ఎదుటి వ్యక్తిని మీరు కామదాహానికి మార్గమాత్రంగా ఎంచరు. మీరు వారిని ప్రేమించాలని, వారి సాంగత్యంలో ఆనందించాలని కోరుతారు. వారి జీవితం మార్చడానికి ప్రయత్నిస్తారు. వారికి మీ పట్ల శ్రద్ధ, ఆసక్తి కలగాలని తపిస్తారు. వారు తిరిగి మిమ్మల్ని ప్రేమించాలని కోరుతారు. వారు మీ ప్రేమను, బంధాన్ని, అనురాగాన్ని తిరిగి మీకు దారపోయాలని అంగలారుస్తారు. ఇదే మీకు ఒకరికొకరు చెందుతారనే అనుభూతిని, అనుబంధాన్ని కలిగిస్తుంది. మీరే వారి సర్వస్వం కావాలని, అలాగే వారు మీ సర్వస్వం కావాలని మీరు కోరిక.
మనలో ఎక్కువ మందికి పశు ప్రవృత్తి అంతర్లీనమైన సహజ ప్రవృత్తి కనుక మనుష్య భావనతో మాత్రమే ప్రేమించడం కష్టసాధ్యం అవుతుంది. మనలో దాదాపు అందరము పశు ప్రవృత్తికి మనుషు ప్రవృత్తికి మధ్య ఊగిసలాడుతుంటాం. పశు ప్రవృత్తి పైచేయి అయిన సమయాల్లో సంయోగంలో మొరటుగా కరుకుగా ప్రవర్తించడం కద్దు. కామోద్రేహంలో ఉన్న జంతువులు తమ సంభోగ జంట జంతువుని చూసినట్లే చూస్తాం. అత్యధిక శాతం పురుషులు స్త్రీని కించెత్తు ప్రేమ కూడా లేక కేవలం కామతురతతో చూస్తారు. మనము ఎంతమందితో శయనించినా మనం పశువులం కాము అనేది వాస్తవం. మనం మానవులం కనుక కేవలం భౌతిక సాన్నిహిత్యంతో పరిపూర్ణతను, సాఫల్యాన్ని అనుభూతి చెందలేము. మనం ఆధ్యాత్మిక జీవులం కనుక మన కామదాహం కంటే ఉద్వేగ ఆధ్యాత్మిక దాహం అత్యధికమైనది. అప్పుడు మన పశు ప్రవృత్తిని మించి ఎదిగినప్పుడు మనం లైంగిక సంయోగాన్ని మనుష్య ప్రవృత్తితో దర్శించుతాం, కోరుతాం. ఆ మనుష్య భావస్థితిలో లైంగిక సంయోగం మన భావోద్వేగ మనోభావ దాహం కూడా తీరుస్తుంది. సాంగత్యానికి, సాన్నిహిత్యానికి మనలో ఉన్న ప్రగాఢ కోరిక సఫలమవుతుంది. వీరమార్గం. యోధుడి మనోభావం వీరభావం. రుద్రయమలంలో వీరుడిని దివ్యభావానికి ఒక మెట్టు దిగువన ఉన్న తంత్రజ్ఞుడిగా నిర్వచించారు. ఋగ్వేదంలో వీర అనే పదం సంతానానికి ఉపయోగించబడింది. శత్రువులను దునిమేవాడు వీర. కాని అన్నిటికన్నా ముఖ్యంగా తన సృజనాత్మక ద్రవాన్ని అంటే వీర్యాన్ని అదుపు చేయగలిగిన వ్యక్తి వీర. సృజనాత్మక ద్రవం స్త్రీ పురుషులలో సంతానోత్పత్తి ద్రవం. పురుషులకు మగతనం కలిగించేది, స్త్రీలకు సంతానం ప్రసాదించేది ఈ ద్రవమే. వీరభావంలో ఇద్దరు భాగస్వాములలో ఒకరు ఎప్పుడూ ఆధిపత్యం వహిస్తారు. ఈ భావంలో సంయోగం రెండు ప్రయోజనాలు కలిగిస్తుంది. మొదటిది, ఆధిపత్యం వహించిన భాగస్వామి ఒక విధమైన విజయోత్సాహాన్ని అనుభూతి చెందుతూ యోధుల వలె వారు ఎంత నియంత్రించగలిగితే వారి ఆనందము, తృప్తి అంత అధికమవుతుంది. రెండవది, తమ భౌతిక బలం, ఓపికల ప్రదర్శనతో భాగస్వామిని జయించిన అనుభూతితో వారు అమితానందం చెందుతారు. యోధుడి తటస్థత, నిర్లిప్త భావం మనుష్య భావంలో కంటే అధికంగా ఉంటుంది. అతని దృష్టిలో లైంగిక సంయోగం జీవితంలో ఒక భాగం, వారి సాధనలో ఒక అంశం. యోధుడు తన రాజుకు రక్షణను ఎలా భావించుతాడో వీరభావంలో వ్యక్తి తన భాగస్వామిని గురించి కూడా అలాగే భావిస్తాడు. ఈ రక్షక భావాన్ని స్వాధీనతగా అపార్థం చేసుకొనకూడదు. యోధుడు బంధనం వల్ల కాక ధర్మం కారణంగా రక్షిస్తాడు.
ఒక జంతువు సంయోగం కొన్ని సెకనుల మించి జరగదు. మనుష్య సంయోగం కొన్ని నిమిషాల కాలం నడిపించవచ్చు. వీరభావంలోని వ్యక్తి తమ సంయోగాన్ని పొడిగించటంలోనే తృప్తి కనుగొంటాడు. వీరభావం అంటే పశుభావం వలె కామదాహం తీర్చుకొనడం మాత్రమే కాదు, మనుష్యభావం వలె ఒకరికొకరు చెందుతామనే భావమూ కాదు. ఎదుటి వ్యక్తికి తోడు నీడగా ఉండడమే వీరభావ సారం. తమ భద్రత ఎదుటివారి చేతుల్లో భద్రమే ననిపించే భావం. లైంగిక చైతన్యంలో అంతిమ దశ దివ్య మార్గం. జంతువులు తృప్తి చెందడానికి, మనుషులు స్వాధీనం పరుచుకోవడానికి, యోధులు రక్షించడానికి ఆశిస్తారు. దివ్యత్వం అన్నిటినీ విడుదల చేస్తుంది. దివ్య మార్గం. నీలితరగల యమునా తీరాన అర్ధరాత్రి సమయాన్ని కృష్ణుడు కూర్చుని ఉన్నాడు. వెన్నెల వెలుగులు ఆయన వదనంపైన, పరిసరాలలోని చెట్ల మీద, నదీ ప్రవాహంపైన సున్నితంగా తాకుతుంటే అంతా ప్రేమమయంగా వెలుగులీనుతుంది. ప్రేమ లలితమైన ఉద్వేగము, మృదుభావము. ఆయన తన మురళి వాయించడం ఆరంభిస్తాడు. ఆయన పవిత్రమైన పెదాల నుంచి వెలువడే దివ్యవాయువు బోలుగా ఉన్న వేణువును మధురగానంతో ధ్వనింపజేస్తుంది. జీవన సంగీతం జీవం పోసుకుంటుంది. ప్రేమ ఆ లయకు అనుగుణంగా నాట్యం చేస్తుంది. గోపికలు అంతా భావాతీత స్థితిలోకి చిందులు వేస్తారు. ఇళ్ళు, వాకిళ్ళు, భర్త, పిల్లలు, గోవులు, ఆస్తులు, సామాన్లు అన్నీ విడిచి వారు కృష్ణుడి దగ్గరికి పరుగులు తీస్తూ వస్తారు. వారు ఏ పనిలో నిమగ్నమై ఉన్నా ఆ క్షణమే దానిని వదిలి మనమోహన వేణువునాదాన్ని అనుసరిస్తారు. తమ సర్వస్వము కృష్ణునికి అర్పించాలని వారి ఆకాంక్ష. గోపికలు ఆయనకు చందనమద్దుతారు. కొందరు మూలాలంకృతుడిని చేస్తారు. మరికొందరు ఆయనకు తాంబూలం సమర్పిస్తారు. ఇంకొందరు ఆయన పాదాలు ఒత్తితే కొందరు ఆయన జుట్టు దువ్వుతారు. వారు ఆ వేణువుని స్తుతిస్తారు. అది ఆయన పెదాలను తాకుతుంది గనుక అది ఆయనకు అత్యంత సన్నిహితమైంది. కృష్ణుడి వేణువుగా ఉండటానికి తాను ఏమి పుణ్యం చేసిందని వారు వేణువునే అడిగారు. నన్ను నేను ఖాళీ చేసుకున్నాను, వేణువు బదులు చెప్పింది. నేను ఏదీ ఉంచుకోను. నేను దేనిని పట్టుకుని వేలాడను. నేను పూర్తిగా శరణుజొచ్చాను. ఆయన తలచినప్పుడు ఊదడానికి సదా సిద్ధంగా ఉంటాను. నేనెన్నడూ నోరు విప్పను. ఆయనే నా ద్వారా పలుకుతాడు. వేణువులాగానే గోపికలు కూడా ఆయనకు పూర్తిగా దాసోహం అన్నారు. వారి నడుమ ఈర్ష్యాసూయలు లేవు. పట్టుకుని వేలాడడం అంతకంటే పూజ్యం. కారణం, వారు కృష్ణుడిని సొంతం చేసుకోవడానికి కాక ఆయనను సేవించడానికి వచ్చారు. వీరభావము మనుష్యభావము పశుభావము కాదు, అది దివ్యభావము.
కామ చైతన్యంలో దివ్యభావం పరాకాష్ట. దివ్యభావంలో ఉన్నవారు లైంగిక సంయోగంలో పాల్గొనడం అంటే ప్రేమ వ్యక్తీకరణ, విస్తరణ మాత్రమే. కృష్ణుడు గోపికలతో విహరించడం అనేది ఈ దివ్యభావానికి ఉదాహరణ. Kundalini మేల్కొల్పే బాటను పయనిస్తుంటే మీ లైంగిక శక్తిని దారిన పెట్టడం నేర్చుకుంటారు. మీరు దాతలు అవుతారు. మీకంటూ కోరికలు ఏమీ లేవు. ఎదుటి వ్యక్తికి మీ ప్రేమను, ఆనందాన్ని పంచడంలోనే మీ ఆనందం. దివ్యభావంలో మీ దేహము, మనస్సు, ఆత్మ అర్పిస్తారు. లైంగిక సంయోగం అంటే సర్వ వ్యవస్థలలోనూ ఏకం కావటం, వ్యక్తిగత కోరికను తీర్చుకోవటం కాదు. లైంగిక సంయోగములో మూడు విధాలైన వ్యక్తులు మాత్రమే దివ్యభావాన్ని అనుభూతి చెందగలరు. మొదటి వర్గం వారు పూర్తిగా నిస్వార్థపరులైన వ్యక్తి. వారు అత్యంత అనుకంప బాధ్యతలతో దాత పాత్ర నిర్వహిస్తూ ఉన్నారు. అటువంటి సంయోగ సమయాన కేవలం తన భాగస్వామికి పరిపూర్ణత ప్రసాదించడమే వారి ధ్యేయం. ఎదుటి వ్యక్తికి ప్రేమను పంచి భద్రతను కలిగించడంలోనే వారి తృప్తి, ఆనందము ఇమిడి ఉన్నాయి. కృష్ణుడి వలెనే ఆయనది ఏ బంధనాలు లేని పరిశుద్ధ ప్రేమ. రెండవ వర్గం ప్రేమకు పూర్తిగా లొంగిపోయినవారు. ఈ వ్యక్తికి సొంత అభిరుచి, సొంత కార్యక్రమము అంటూ ఏమీ లేవు. అతను లేదా ఆమె ఎదుటి వ్యక్తిని తమ హృదయ పీఠం మీద నెలకొల్పారు. తమ సర్వస్వము అర్పించదలిచారు. కనుక వారు సంయోగంలో పాల్గొంటున్నారు. గోపికలలాగా వారు తమ సేవతో ఎదుటి వ్యక్తికి అండగా నిలువదలిచారు. కృష్ణుని తమ దివ్య ప్రేమమూర్తిగా తలచినప్పుడు గోపికలు బేషరతుగా దాసోహమన్నారు. ఇది లోకోత్తరమైన భక్తి. దివ్యభావంలో సంగమం జరపగలిగిన మూడవ తరహా వ్యక్తి తంత్రజ్ఞులు. ఈ వ్యక్తి పూర్తిగా నిర్లిప్తులు, తటస్థులు. యోగి తన దేవేరిని దివ్యశక్తితో నింపి సంగమం పూర్తయిన చాలా కాలానికి కూడా ఆమె ఆ ఏకత్వాన్ని ప్రగాఢంగా అనుభూతి చెందటమే ఆయన ఆశయం. అది ఆధ్యాత్మిక ప్రభావం. శివశక్తుల సంగమం ఈ దివ్యభావంలోనే జరుగుతుంది. దివ్యభావంలో స్త్రీ పురుష భేదాలు మసకబారి ఆ తరువాత పూర్తిగా అదృశ్యమవుతాయి. మీరు ఒక వ్యక్తితో సంగమిస్తున్నారని తోచదు. మీరు మీతోనే, మీ విస్తరణలో, మీ ప్రతిబింబంతో, మీ ప్రతిరూపంతో జతకూడి ఉన్నట్లు తోచుతుంది. పురుషుడు స్త్రీలో తన స్త్రీతత్వాన్ని అన్వేషిస్తున్నాడు. స్త్రీ తన పురుషాంశను పురుషుడిలో అన్వేషిస్తుంది. మేధా దక్షిణ భాగం వామభాగంలో సంపర్కం చెందుతుంది. సృజనాత్మకత తర్కంతో ఏకత్వం చెందుతుంది. మనస్సు తనను తానే చూసుకుంటుంది.
మనస్సు నాలుగు అంశాలు. మనస్సు యొక్క నాలుగు అంశాలు చేకూర్చి చతుష్ అంతఃకరణగా వ్యవహరిస్తారు. అవి మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఒక కోరిక గాని ఆలోచన గాని మొట్టమొదట మనసులో ఊపిరి పోసుకుంటుంది. మనం దాని గురించి పట్టించుకోకపోతే ఆ ఆలోచన అక్కడతో అంతమైపోతుంది. ఆలోచన జీవితకాలం అంతే. మనం ఆ ఆలోచనను వదలకపోతే అది మన చైతన్యంలో ప్రవేశిస్తుంది. దాని ముందు వెనుకలు, లాభనష్టాలు బేరూజీ వేస్తూ దాని గురించే మనం తదేకంగా చింతన చేస్తుంటాము. అయితే చైతన్యం తనంతట తాను నిర్ణయం ఏమీ చెయ్యదు. మన చింతన ముగిసిన తరువాత మన ఆలోచన మేధాలోని మూడవ అంశ వివేకానికి బట్వాడా అవుతుంది. మన ఆలోచన మనం ఆచరించుతామా లేదా అనే తుది నిర్ణయం వివేకం చేస్తుంది. మన ఆలోచనను ఆచరణలో పెడదామని నిర్ణయిస్తే ఆ ఆలోచన మన అహంకారానికి అందజేయబడుతుంది. మన వ్యక్తిత్వం కాపాడుకోవడానికి, సృజనాత్మకంగా పనిచేయడానికి మన అహంకారం మనలను ప్రేరేపిస్తుంది. మన అహంకారం ఎప్పుడూ అపాయకర స్థితిని అనుభూతి చెందుతుంది. కనుక అది మనలను దివ్య సంగమం అనుభూతి చెందనీయదు. మన చుట్టూ ఉన్నదాని నుండి అది మనలను విడదీస్తుంది. అహంకారానికి ఆధిపత్యం, అధికారం కావాలి. లొంగి ఉండడం అంటే దానికి భయం. ఎవరి చర్యలైనా మనకు బాధను కలిగించాయి అంటే మన అహంకారం దెబ్బతిన్నదన్నమాట. లైంగిక సంగమం అత్యంత సంతృప్తి కలిగించే అనుభూతి. ఎందుకంటే అది అనుభవించాలంటే అహంకారాన్ని పూర్తిగా విసర్జించాలి. స్వాధిష్టాన చక్ర ధ్యానంలో మీ లైంగిక భావన, లైంగిక ప్రవర్తన, లైంగిక ఆలోచనలు పూర్తిగా అదుపు చేయవచ్చు. ఇవి మీ మానసిక స్థితి మీద, చైతన్యం మీద నేరుగా తక్షణ ప్రభావం కలిగిస్తాయి. శూలాధారిణి అయిన దేవి సాధకుడిని ఈ చక్రం మీద తదేకమైన ఏకాగ్రతను పెంపొందించమని ప్రోత్సహిస్తుంది. మీ చక్ర ధ్యానం మెరుగుపరచడానికి అభ్యాసం చేసే బంధాలు బంధినీ దేవత, ఆమె అనుచరులు ద్వారా వచ్చాయి. బంధాలు అవసరం లేదు. నా మట్టుకు నేను వాటిని వినియోగించను. నేను సదా శుద్ధ ధ్యానం మీద కేంద్రీకరించుతాను. ఈ దేవి దేహంలో కొవ్వు పదార్థాలలో స్థాపితై ఉన్నది. తేనె, పెరుగు ఆహారంలో ఆమె అభిమాన పదార్థాలు. అంటే ఈ చక్రం మీద ధ్యానం చేసేటప్పుడు మీ ఆహారంలో తేనె, పెరుగు తగు పాళ్లలో ఉండేటట్లు శ్రద్ధ వహించాలి. ఈ చక్రం మీద ధ్యానం వలన దేహంలో కొవ్వుకు సంబంధించిన రుగ్మతలన్నింటిపైన సుముఖ ప్రభావం చూపుతుంది. ఈ చక్రానికి దేవి కాకిని, బీజాక్షరం కం. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.